ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకటే చెప్తున్నారు, మాకు ఈసారి ప్రజాప్రభుత్వం కావాలి, జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా మేము తప్పకుండా గెలిపించుకుంటాము. ఎందుకంటే గత ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటలన్నీ మేము నమ్మి మోసపోయినాము. ఈరోజు కరెంటు బిల్లు చూస్తే నాలుగు రెట్లు పెరిగిపోయింది, మేము అసలు కట్టుకోలేకపోతున్నాము. అదేవిధంగా ఎంతోమంది పెన్షన్లు తీశారు, దాదాపు పదహారు వేల మంది పెన్షన్లు తీసేస్తున్నారు ఈ సిటీ పరిధిలో అంటున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా సమస్యలు సమస్యలు ఉన్నాయి, రోడ్లన్నీ చూస్తే గోతులు ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరులో ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారు చేశారు ఈ వైసీపీ వచ్చినప్పటి నుంచి అంటున్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం చెప్పి చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు అంటున్నారు. ఒకటి కాదు రెండు కాదు సమస్యలు చెప్పుకుంటే ఒక రోజంతా సరిపోతుంది అంటున్నారు. నిజంగా ఒకటేసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, రాబోయే ఎన్నికలు మనందరికీ ఎంతో ముఖ్యమైనటి. నిజంగా మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, భావి తరాల భవిష్యత్తు బాగుండాలంటే ఈసారి తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటారో తప్పకుండా గెలిపించుకోవాలా. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో అంతా కూడా ఒక రాక్షస పాలనలో ఉన్నట్టే ఉంది. ఎక్కడ చూసినా ఈ వైసీపీ నాయకులు అహంకారంతో ఉంటున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, దౌర్జన్యాలు, దోపిడీలు, అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈసారి ముగింపు పలకాల, డిపాజిట్లు కూడా వైసీపీకి రాకుండా చేయాలా. ఈ వచ్చే ఎన్నికలు కూడా ఒకటే చెప్తున్నారు, వైసీపీ నాయకుల అహంకారానికి మన నెల్లూరు ప్రజల ఆత్మగౌరవానికి మధ్య జరిగే ఎన్నికలు ఈసారి తప్పకుండా జనసేన పార్టీ టీడీపీని గెలిపించుకుంటామని ప్రజలు చెప్పుకుంటున్నారు. దీనికి మేము నిజంగా హర్షిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఓటర్స్ కూడా అందరూ కూడా ఈసారి ఆలోచించి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్వహించుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ప్రతి ఒక్క గడపకి వెళ్తుంటే ప్రజలు విసికి వేజారిపోయి ఈ ప్రభుత్వం మాకొద్దు, మాకు తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వాన్ని మేము అధికారంలో తీసుకొచ్చేదానికి మేము ముందరికి పోరాడతాం, మేము కాకుండా మా మా స్నేహితుల చేత బంధువుల చేత కూడా ఈ పార్టీకి ఓటే ఇస్తామని చెప్పి ప్రజలు వారంతటే వారే వచ్చి స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వం పైన విసిగి వేజారిపోయి ఉండడం చూడడం నిజంగా చాలా విస్మయానికి గురి చేసింది. అదేవిధంగా ఇక్కడ ఒక పక్క వస్తూ ఉంటే నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. అదేవిధంగా రోడ్లని చెత్త తీసేదానికి కూడా చెత్త పన్నులు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు చేదరించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
పోయినసారి ఒక చిన్న తప్పు చేసాం. ఎందుకంటే జనసేన టీడీపీ కల కలవలేదనేది ఆయన ముద్దులు పెట్టుకొని అది పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. ఈ ఇలాంటి జరిగే సమస్య లేదు. ఎన్ని అరాచకాలు చేశారంటే ఒక అన్న క్యాంటీన్ కాడి నుంచి పేదలు ఐదు రూపాయలు తినే అన్న క్యాంటీన్ కాడి నుంచి తీసేశారు. తర్వాత వచ్చి చంద్రన్న బీమా చనిపోయినంటేనే రెండు లక్షలు ఇస్తున్నారు, అది తీసేశారు. దుల్హన్ పథకం తీసేశారు. పింఛన్లు, కరెంట్ బిల్లు ఉండయి, కారు ఉంది అది అని పింఛన్లు తీసేశారు. అలాంటి ఏం లేదు, తరిమి కొట్టాలి. ఇప్పుడు అభివృద్ధికి అవినీతికి జరిగే ఎలక్షన్ ఇది. ఎవరైనా కానీ ఏ అభ్యర్థి జనసేన టీడీపీ ఏ అభ్యర్థి అయినా కూడా యాభై ఏళ్ళ మెజార్టీతో ఘన విజయం సాధిస్తారని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.